భారతీయ ప్రయాణికులకు, ముఖ్యంగా అంతర్జాతీయ విమానాల్లో ప్రయాణించేవారికి ఇదొక తీపి కబురు. Germany chancellor Friedrich Merz Bharat పర్యటనలో భాగంగా ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని ప్రకటించారు. ఇకపై భారతీయులు జర్మనీ మీదుగా ఇతర దేశాలకు వెళ్లాలంటే ఎటువంటి ట్రాన్సిట్ వీసా అవసరం లేదని స్పష్టం చేశారు. కేవలం భారతీయ పాస్పోర్ట్ మరియు గమ్యస్థాన వీసా ఉంటే సరిపోతుంది. సాధారణంగా అమెరికా, కెనడా లేదా యూరోప్ దేశాలకు వెళ్లేటప్పుడు జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ లేదా మ్యూనిచ్ విమానాశ్రయాల ద్వారా ప్రయాణించాల్సి ఉంటుంది. ఇప్పటివరకు అక్కడ విమానం మారాల్సి వస్తే భారతీయులకు ట్రాన్సిట్ వీసా తప్పనిసరిగా ఉండేది. దీనికోసం అదనపు ఖర్చు, సమయం వెచ్చించాల్సి వచ్చేది. తాజా ఒప్పందంతో వీసా ఫీజు భారం తగ్గుతుంది. ఎంబసీల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. విమాన టికెట్లు బుక్ చేసుకోవడం మరింత సులభమవుతుంది. ఈ పర్యటనలో ప్రధాని మోదీ, ఛాన్సలర్ మెర్జ్ మధ్య జరిగిన చర్చలు కేవలం రవాణాకే పరిమితం కాలేదు. ఇరుదేశాల మధ్య గ్రీన్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ భాగస్వామ్యంపై కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయం కేవలం ప్రయాణ సౌలభ్యం మాత్రమే కాదు, భారత్ జర్మనీ మధ్య పెరుగుతున్న విశ్వాసానికి నిదర్శనం. ఇది మన ప్రజల మధ్య సంబంధాలను మరింత దృఢపరుస్తుంది అని ప్రధాని narendra modi అన్నారు. జర్మనీలో ప్రస్తుతం లక్షకు పైగా భారతీయ విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. కొత్త ఒప్పందం ప్రకారం జర్మనీలో నైపుణ్యం కలిగిన భారతీయులకు వీసా నిబంధనలు సరళతరం కానున్నాయి. పరిశోధకులు, శాస్త్రవేత్తల మార్పిడికి ప్రత్యేక నిధులు కేటాయించనున్నారు. సాంస్కృతిక మార్పిడిలో భాగంగా ఆర్టిస్టులకు మరిన్ని ప్రోత్సాహకాలు అందనున్నాయి. జర్మనీ ప్రస్తుతం యూరోప్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. భారతదేశం వేగంగా ఎదుగుతున్న మార్కెట్. ఈ రెండింటి కలయిక వల్ల టెక్నాలజీ, గ్రీన్ ఎనర్జీ మరియు రక్షణ రంగాల్లో కొత్త పెట్టుబడులు రానున్నాయి. ఛాన్సలర్ మెర్జ్ పర్యటనతో భారతీయ IT నిపుణులకు జర్మనీ తలుపులు మరింతగా తెరుచుకున్నట్లయింది. ప్రపంచపటంలో భారతదేశ ప్రాముఖ్యత పెరుగుతున్న తరుణంలో జర్మనీ వంటి శక్తివంతమైన దేశం భారతీయులకు ఇటువంటి రాయితీలు ఇవ్వడం ఒక గొప్ప పరిణామం. ఇది కేవలం ప్రయాణాన్ని సులభతరం చేయడమే కాకుండా రాబోయే రోజుల్లో ఇరుదేశాల మధ్య వాణిజ్య, విద్యారంగాల్లో పెను మార్పులకు నాంది కానుంది.